సార్వా సాగుకు సమాయత్తమయ్యే రైతులు ముందుగా చేయవలసిన వ్యవసాయ పనుల్లో అతి ముఖ్యమైనది వేసవి దుక్కులు చేయటం. వేసవిలో పొలాన్ని లోతుగా దున్నటం వలన నేలలో ఉండే హానికారక పురుగుల గ్రుడ్లు, ప్యూపాలు, నేల ద్వారా ఆశించే తెగుళ్లకు సంబంధించిన శిలీంధ్రాలు బయటపడి ఎండవేడికి నశిస్తాయి. తద్వారా పంటలలో చీడపీడల బెడద తగ్గుతుంది. అలాగే పక్షులు వాలి భూమి నుండి పైకొచ్చిన పురుగుల లార్వాలను, ప్యూపాలను తినివేయటం వలన పంటలకు ఆశించే పురుగుల ఉధృతి మరికొంతమేర తగ్గుతుంది. కావున సస్యరక్షణకు అయ్యే ఖర్చు తగ్గించుకోవచ్చు. లోతు దుక్కుల వలన తుంగ, గరిక వంటి వివిధ దుంపజాతి కలుపు నశిస్తుంది. కలుపు మొక్కలు నేలలో కుళ్ళి నేలకు సేంద్రియ కర్బనం అందుతుంది. నేలలో గట్టి పొరలు పగిలి వర్షపు నీరు నేలలో బాగా ఇంకి భూగర్భ జలమట్టం బాగా పెరుగుతుంది. మొక్కల వేరు వ్యవస్థ నేలలో బాగా విస్తరించి మొక్కలకు కావలసిన తేమ, పోషకాలు సమకూరుతాయి. వీటితో పాటు మట్టి నమూనాలు తీసి పరీక్షలు చేయించుకుని వాటి ఫలితాలకు అనుగుణంగా ఎరువులను వేసుకోవటం వలన నాణ్యమైన దిగుబడి వస్తుంది. వేసవి దుక్కులకు ముందుగానే పశువులు, మేకలు, గొర్రెల మందలను పొలంలో వదిలి మంద కట్టించటం వలన వాటి విసర్జితాలు భూమిలో కలిసి నేలకు సేంద్రియ పదార్థం అంది నేల సారవంతం అవుతుంది. దీనితో పాటు ప్రధాన పంట వేసుకోవటానికి ముందుగా జనుము, జీలుగ, పిల్లి పెసర వంటి పచ్చిరొట్ట పైర్లను వేసుకొని పూత దశలో నేలలో కలియదున్నటం వలన నేలకు సేంద్రియ కర్బనం అంది నేల మరింత సారవంతం అవుతుంది. దీని వలన పంటలకు అవసరమయ్యే రసాయనిక ఎరువుల మోతాదు తగ్గుతుంది. దీని ద్వారా పెట్టుబడి ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. వాలు ఎక్కువగా ఉన్న భూముల్లో తప్పనిసరిగా గట్ల నిర్మాణం చేసుకోవాలి. దీని వలన నేల కోతకు గురి కాకుండా చూడవచ్చు. అవసరాన్ని బట్టి గట్ల వెడల్పును పెంచుకొని గట్లని సరిచేసుకోవటం, శుభ్రం చేసుకోవటం వంటివి చేయాలి. గట్లపైన పలు రకాలైన ఆకుకూరలు, కూరగాయలు వంటివి పెంచటం ద్వారా గృహ అవసరాలు తీరడంతో పాటు కొంత ఆదాయం కూడా పొందవచ్చు.